హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel అండి. ఈరోజు నేను subramanyaswamy టెంపుల్ Tiruttani కి వెళ్తున్నాం. మేము ఉండేది chennai అని ఆల్రెడీ చెప్పాను కదా. సో నేను మా వారు ఎవ్రీ ఇయర్ Tiruttani కి అయితే విజిట్ చేస్తూ ఉంటాము. అండ్ అలాగే ఈరోజు కూడా వెళ్తున్నాను. లాస్ట్ ఇయర్ వీడియో కూడా మన ఛానల్లో ఫస్ట్ వీడియో అదే. అండ్ ఈరోజు కూడా వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. అండ్ ఇది మేము ఇప్పుడు ఉండేది ఆవడి అనమాట. ఆవడి లోకల్ ట్రైన్లో వెళ్తున్నాము. నేను, మా బావగారు, మా అక్క అండ్ మా హస్బెండ్ నలుగురం అయితే వెళ్తున్నాం అనమాట. చాలా రోజులు అయిందండి మేము ఇలా టెంపుల్స్కి వెళ్ళి అందరం కలిసి. ఎవ్రీ ఇయర్ నేనైతే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్తాను. ఆ రోజు కూడా వెళ్ళాను అనమాట. అండ్ ఇక్కడ కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ కూడా జరుగుతూ ఉంది కాబట్టి ఎగ్జిట్ వచ్చేసి ఏదో సైడ్లో పెట్టారు. అక్కడి నుంచి మేము ఇంకా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి చూస్తే బయటంతా వర్క్ జరుగుతుందనమాట ఆ రోజు. అండ్ ఇప్పటికే అయిపోయి ఉంటుంది. మేము వెళ్ళి నాకు తెలిసి 1 మంత్ పైనే అయింది. సో పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయ్యింది, ఏమనుకోవద్దు. అండ్ ఆ రోజు బాగా మంచు కురుస్తుందన్నమాట. ఎండ అయితే అస్సలు లేదు, బాగునింది. అండ్ ఇంకోటి ఏంటంటే మాకు డిసెంబర్లో కొంచెం వర్షాల వల్ల రోడ్ పడిపోయిందనమాట. సో దానివల్ల మేము పైకి వెళ్ళలేకపోయాము. సగం వరకే ఆటో మమ్మల్ని దింపేసింది. సో అక్కడి నుంచి కంపల్సరీగా నడుచుకొని వెళ్ళాలని చెప్పేసరికి మేమందరం నడుచుకుని వెళ్ళామన్నమాట. మేము దాదాపు ఒక 100 మెట్లైనా ఎక్కుంటామన్నమాట ఆ రోజు. ఎలాగో ఎండలేదు కనుక ఈజీగా ఎక్కేసాము, ఏం ప్రాబ్లం లేదు. అండ్ అలాగే ఎక్కుతున్నప్పుడు కూడా వీడియోస్ తీసాను అనమాట. చాలా కష్టపడ్డామండి ఎక్కడానికి. అంటే చాలా రోజులు అయింది కదా మేము ఇలా వెళ్ళి, చాలా రోజుల గ్యాప్ తర్వాత ఇన్ని మెట్లు ఎక్కాలంటే కొంచెం కష్టంగా అనిపించింది. బట్ కొంతమంది చాలా ఈజీగా ఎక్కేస్తున్నారండి, ఎలా ఎక్కుతున్నారో అర్థం కాలేదు. బట్ మాకైతే కాస్త ఇబ్బందిగానే అనిపించింది. ఫైనల్లీ ఆ దేవుణ్ణి తలుచుకుంటూ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. ఫైనల్లీ రీచ్ అయ్యాము. దారిలో అంతా మంచిగా చక్కగా పసుపు కుంకాలతో అలంకరించి స్వామివారిని దర్శించుకోవడానికి అందరూ భక్తితో వెళ్తూ ఉండడం చూసి మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి అన్ని షాప్స్ కూడా ఉన్నాయి, సైడ్ సైడ్ బై సైడ్. కొనాలనుకున్న వాళ్ళు చాలా వాళ్ళు పర్చేస్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. వచ్చేటప్పుడు కూడా కొంటారు కొంతమంది. అండ్ వెళ్ళేటప్పుడు కొంతమంది షాపింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు అనమాట. ఇక్కడ కొంచెం డిఫరెంట్గా దొరుకుతాయి అన్నీ కూడా, అందుకనేసి ఎవరికి ఏమేమి కావాలో అవి తీసుకుంటూ ఉంటారు. అండ్ ఫైనల్లీ రీచ్ అయిపోయాము. రీచ్ అయిన తర్వాత చూసారా మన గోపురం ఎంత బాగుందో స్వామివారిది. అండ్ ఎంటర్ అయితే అయిపోయాము. ఆ రోజు ఏదో మా అదృష్టం, పెద్దగా జనం అయితే లేరు. ఎప్పుడు చాలా రష్గా ఉంటుంది ఈ temple. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా బాగా క్యూలో నిలబడి స్వామివారిని దర్శించుకొని వస్తామన్నమాట. అండ్ ఆ రోజు ఏంటో తెలియదు కానీ కష్టపడకుండా మమ్మల్ని దర్శనం చేసుకోవడానికి దేవుడే మాకు వరం ఇచ్చినట్లుగా అనిపించింది. ఎందుకంటే ఆల్రెడీ చాలా మెట్లు ఎక్కేసాము, ఇంకా ఓపిక లేదు అనుకుంటున్నప్పుడు ఎవరు పైన లేరు. ఎలాగో తొందరగా దర్శనం చేసుకొని బయటకైతే వచ్చాం. లోపల మనకి కెమెరా అలౌడ్ లేదు కనుక నేను లోపలైతే ఏం తీయలేదు. అండ్ బయట అయితే ఇలా ఉంటుంది temple. ఎవరైనా ఒక్కసారైనా విజిట్ చేశారా Tiruttani? chennaiలో ఉన్న వాళ్ళు ఎవరైనా మన తెలుగు వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి. నార్మల్గా పెళ్ళి ఆలస్యమైన, సంతానం కోసమైనా, ఇలాంటి ఏ సమస్యలు ఉన్నా కూడా subramanyaswamy దగ్గరికి అందరూ వస్తూ ఉంటారు. మేము ఆ రోజు క్యూలో ఇదిగో ఇలాగే క్యూ ఖాళీగా ఉన్నిందండి, అసలు ఎవ్వరు లేరు. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. బట్ మేము బయటకు వచ్చిన తర్వాత అయితే చాలా క్యూ ఉన్నింది. మాకే ఆశ్చర్యంగా అనిపించింది. స్వామివారే మా బాధని ఆలకించి మాకు తొందరగా దర్శనం ఇచ్చినట్లుగా మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే ఆ రోజు మేము దగ్గర నుంచి స్వామివారిని చూసాము. ఎప్పుడు ఎన్నిసార్లు వెళ్ళినా కూడా మేము దగ్గర నుంచి దర్శనం చేసుకునిందే లేదండి. ఆ రోజు మాత్రం చక్కగా దర్శనం చేసుకున్నాము. చాలా చాలా సంతోషంగా అనిపించింది. అండ్ ఇది బయట అనమాట. సో బయట లోపల నుంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడ కొంచెం ప్లేస్ ఉంటుంది. అక్కడ మేము కాసేపు కూర్చొని ఆ తర్వాత వస్తాం. ఇక్కడ నెమళ్ళు కూడా ఉంటాయండి. ఈసారి ఏమో లేవు. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు చూసాము, బట్ వీడియో తీయడం కుదరలేదు. ఈసారి తీద్దాం అనుకున్నాను కానీ బట్ కనిపించలేదు ఎక్కడ. అండ్ ఇది ఎగ్జిట్ అయ్యే ప్లేస్ అనమాట. ఇలా ఎగ్జిట్ అయిపోవాలి వెనక్కి. వెనకాల వైపు నుంచే మనకి ఎగ్జిట్ ఉంటుంది ఇక్కడ. అండ్ ఇక్కడ క్యాలెండర్స్ కూడా అమ్ముతారు. మేము లాస్ట్ టైం కూడా డిసెంబర్లోనే వెళ్ళాం కనుక ఇయర్ కూడా డిసెంబర్లోనే వెళ్తాం. ఎందుకంటే మా క్యాలెండర్ కావాలని చెప్పేసి, అంటే షష్ఠి అలాంటివన్నీ కూడా అందులో బాగా క్లియర్గా ఉంటాయి. అండ్ ఏదో ఒక సెంటిమెంట్ అండి మా క్యాలెండర్ అక్కడ కొనాలని చెప్పేసి, అందుకని తీసుకున్నాము. అండ్ ఇక్కడ ప్రసాదాలు అవి ఉంటాయన్నమాట. అవి డబ్బులు ఇచ్చే కొనుక్కోవాలి ప్రసాదాలు. అండ్ ప్రసాదాలు తీసుకొని ఆ రోజు చూసారా చాలా అంటే చాలా చల్లగా ఉన్నింది. మేము బయటకు వచ్చింది సన్నగా చినుకులు కూడా స్టార్ట్ అయిపోయాయి. చాలా చిల్నెస్గా ఉన్నింది. అండ్ చాలా చాలా అందంగా అనిపించిందండి పైనుంచి ఆ temple. అండ్ పైనుంచి ఆ ఊరు చూస్తుంటే అయితే ఎంత బాగుందో అసలు. ఒక్కసారైనా మనము లైఫ్లో ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళి చూడాలి అనిపించింది. అంత అందంగా ఉందన్నమాట Tiruttani. ఆ టైర్డ్నెస్లో ఇలాంటి ప్లేసెస్ చూసేసరికి మాకు ఆ టైర్డ్ అనేది కూడా వెళ్ళిపోయింది. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా ఎంజాయ్ చేసాము ఆ రోజు. స్వామివారిని దగ్గర నుంచి దర్శనం చేసుకోవడం కానీ ఎవ్రీథింగ్ మాకు నిజంగా ఆ రోజు చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు మొత్తం కూడా. అండ్ ఇది వెనకాల సైడ్ అనమాట. సో వెనకాల కూడా ఒక డోర్ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అక్కడి నుంచి కూడా ఎగ్జిట్ అవ్వచ్చు అనమాట. సో ఇప్పుడు నేను చూపిస్తున్నది వెనకాల డోర్ అనమాట స్వామివారికి.
అండ్ ఇక్కడ క్యూలో వచ్చేసి ప్రసాదాలు తీసుకుంటున్నాం మేము. ఇక్కడ మజ్జిగ చాలా బాగుంటుందండి, ఎవరైనా వస్తే ఖచ్చితంగా తాగి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏంటో తెలియదు, ఇక్కడికి వస్తే కంపల్సరీగా మజ్జిగ తాగుతాం మేము, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫ్యామిలీతో పాటు వచ్చారనుకోండి ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది ఇక్కడ. నా మోస్ట్ ఫేవరెట్ ప్లేసెస్లో ఇది కూడా వన్ ఆఫ్ the places అని చెప్పవచ్చు. నాకు టెంపుల్స్ అంటే చాలా ఇష్టం, నార్మల్గా విజిట్ చేస్తూ ఉంటాను. అండ్ ఈ temple మాత్రం నేను 2-3 టైమ్స్ విజిట్ చేశాను. అండ్ ఇది 4th time I think. అన్నదానం కూడా ఉన్నిందండి, బట్ మాకు అంత ఓపిక లేకుండే ఉండేకి. చూసారా, మేము బయటకు వచ్చేసరికి ఎంత పెద్ద క్యూ, లోపలంతా క్యూ ఉన్నింది. ఎలాగో మేము దర్శనం చేసుకొని బయటికి వచ్చేసాము. అండ్ బట్ అన్నదానంకి అయితే మేము వెళ్ళలేదు, ఇంకా మేము ఇంటికి లేట్ అయిపోతుందని చెప్పేసి మేము ఇంటికి కదిలేసామన్నమాట. ఎలాగో ఆటోలు మనకి సగం దారి వరకే మనల్ని ఆటోలు వదిలిపెడతాయి కనుక మేము మళ్ళీ దిగాలి. 100 మెట్లు ఎక్కడము కష్టం, కానీ దిగడం ఏం పెద్దగా కష్టం అనిపించదు ఎప్పుడు కూడా. అండ్ వస్తున్నప్పుడు ఫుల్గా పక్కన అటుపక్క ఇటు పక్కన ఏంటంటే షాప్స్ ఉన్నాయి. ఎవరెవరికి ఏమేమి ఇష్టమో అన్నీ చక్కగా కొనుక్కుంటూ షాపింగ్ చేసుకుంటూ హ్యాపీగా వెళ్ళిపోతున్నారు అందరూ. కొంతమంది మొక్కుబళ్ళు ఉండేవాళ్ళు పసుపు కుంకాలతో పాటు ఇలా కర్పూరం వెలిగించుకుంటూ వెళ్తారండి. కింద మనకి స్టార్టింగ్లోనే మనకి నడుచుకుంటూ వస్తే కనుక కింద కొలను ఉంటుంది. అండ్ ఇది లాస్ట్ టైం కూడా నేను చూపించాను మీకు. అండ్ మేము దిగి అలాగే దిగుతూ వచ్చేసాం కనుక మేము లాస్ట్లో చూపిస్తున్నాను నేను మీకు. అండ్ ఇది యాక్చువల్లీ ఎంట్రన్స్ అనమాట నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి. అండ్ ఇంక అప్పటికే వర్షాలు స్టార్ట్ అయిపోయాయి, అంటే వర్షం లైట్గా స్టార్ట్ అయిపోయింది కనుక నేను పెద్దగా వీడియో తీయలేకపోయినా. చూసారా అస్సలు. ఇక మేము ఇంటికైతే స్టార్ట్ అయిపోయామండి. సో హోప్ మీకు ఇవి vlog నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ లైక్, షేర్, కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి.